అందరికీ నమస్కారం. నేను రంజిత్ కుమార్ అండి, ప్రకృతి వ్యవసాయకుడిని. మీరు చూస్తున్నారు ఇక్కడ పొలం, ఇది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం సివిఆర్ మెథడ్ పాటిద్దామని చెప్పి పక్కన చేలో బోధిలో మట్టి గత 8 సంవత్సరాలుగా పురుగు మందులు కానీ కలుపు మందులు కానీ అట్లాంటివి ఏమి విష రసాయనాలు లేని నేల ఇది. బోధి, మా పంట బోధి. అటు సైడ్ కాలువ ఉంది, కాలువ పక్కన పంట బోధి అనమాట. అందులో మట్టి జేసీబీతో ఈ పక్కన వేయించి మొత్తం చేనంతా పరిపిస్తున్నాం ఇప్పుడు పైన. అంటే ఇది సివిఆర్ మెథడ్లో బాగా ఉపయోగపడుతుంది. చింతా వెంకటరమణ గారు చెప్పినట్టు లోపల మట్టిలో ఉన్న సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ ఎకరం పొలంలో చేనుకు అందుతాయి. ప్లస్ దానికి తోడు ఈ చేలో గొర్రెలు కట్టించడం జరిగింది. గత 2 నెలలుగా ప్లేసులు మారుస్తూ, స్థలం మారుస్తూ గూడు గొర్రెలకి ఎకరం పొలంలో మొత్తం అంతా కూడా మార్చడం జరిగింది.